Good morning everyone. Shri Obuleswara defence academy, Sathya Sai జిల్లా, కదిరి. మనకి గుంటూరు ఏఆర్ఓ, వైజాగ్ ఏఆర్ఓ, సికింద్రాబాద్ ఏఆర్ఓ, అలాగే బెంగళూరు, మంగళూరు, బెలగాం, సో అన్ని ఏఆర్ఓల రిజల్ట్స్ రావడం జరిగింది. సో అప్పటికే ఆల్మోస్ట్ అందరూ అనేది రిజల్ట్స్ కూడా చెక్ చేసుకున్నారు. సో ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళకి ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ తరఫున కంగ్రాచులేషన్స్. సో ఎవరైతే సో దగ్గరలో సో మిస్ అయ్యారో, ఫెయిల్ అయ్యారో వాళ్ళకి మరింత అవకాశం ఉంది. మరి నెక్స్ట్ ఇయర్ మరి అదే కసితో మీరు కష్టపడి చదివి నెక్స్ట్ ఇయర్లో మీరు పాస్ అయ్యి మళ్ళీ మీరు ఫిజికల్ చేరుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఎవరైతే పాస్ అయిన విద్యార్థులు, my students, neglect చేసుకోవద్దండి, అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. సో మనకి కాంపిటీషన్ అనేది మీకు తెలిసిందే, చాలా చాలా ఎక్కువ ఉంది. సో అలాగే మనకు వేకెన్సీస్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి. సో తప్పకుండా సెలక్షన్స్లో ఫస్ట్ బోర్డు కొట్టాలి, పది పది ఫిలప్స్ తీయాలి, గ్రౌండ్లో వంద మార్కులు పెట్టుకొని మెడికల్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా మెడికల్ డైరెక్ట్ ఫిట్ అవ్వాలనుకుంటే తప్పకుండా ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ జాయిన్ అయితే గ్రౌండ్లో వంద మార్కులు అనేది కన్ఫర్మ్. అలాగే మీరు జాయిన్ అప్పుడే మీకు ప్రైమరీగా మొత్తం బాడీ మొత్తం మెడికల్ చెకప్ చేసి ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇప్పుడే మీకు ఆ ప్రాబ్లం సొల్యూషన్ అనేది చెప్పడం జరుగుతుంది. సో ఎవరే కానీ మిస్ చేసుకోవద్దండి. సో ఎందుకంటే మనం ఇప్పటికే సో బెంగళూరు ఏఆర్ఓ విద్యార్థులకి, so almost all so Guntur A R O విద్యార్థులు, సికింద్రాబాద్ విద్యార్థులు ఇప్పటికీ నూట ముప్పై మంది రావడం జరిగింది. సో ఇప్పటికే ట్రైనింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది, టెన్ డేస్ అయిపోయింది. చాలామంది అడుగుతున్నారు, సార్ ఫిజికల్ కోచింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారని. ఫిజికల్ కోచింగ్ స్టార్ట్ అయిపోయింది. ఎగ్జామ్ పాస్ అయిన విద్యార్థులకి మీరు వీళ్ళంత త్వరగా మా అకాడమీలో చేరుకోండి. అలాగే లాంగ్ సైట్ ఎవరికైతే విద్యార్థులు ప్రాబ్లం ఉందో, సో ఎగ్జామ్ పాస్ అయిన విద్యార్థులు ఆగస్ట్ ఆరో తేదీ మీకు హైదరాబాద్లో లాసిక్ లేజర్ ట్రీట్మెంట్ చేపిస్తున్నా. సో ఎవరికైతే ప్రాబ్లం ఉన్న విద్యార్థులు ఐదో తేదీ ఈవినింగ్ బయలుదేరి ఆరో తేదీ మీకు ట్రీట్మెంట్ చేపించి మిమ్మల్ని కూడా సక్సెస్ఫుల్గా మెడికల్ డైరెక్ట్ ఫిట్ అయ్యి ఇండియన్ ఆర్మీ వేసుకునేలాగా ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ అన్ని విధాలుగా అన్ని వేళలా మీకు అనేది సపోర్ట్గా ఉంటుంది. So my dear students, talent అనేది ఎవరబ్బా సొత్తు కాదు, ఇండియన్ ఆర్మీ ఎవరబ్బా ఆస్తి కాదు. సో కష్టపడితే సాధించేది ఏమీ లేదు. సో తప్పకుండా ఎవరైతే యూనిఫామ్ వేసుకోవాలి, దేశానికి సేవ చేయాలి అని సంకల్పం ఉన్న విద్యార్థులు తప్పకుండా ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ జాయిన్ కండి, మీ భవిష్యత్తుని బంగారమయం చేసుకోండి. సో శ్రీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీ, సత్యసాయి జిల్లా, కదిరి. నా పేరు ఓబులేస్. జై హింద్, జై భారత్ మాత.